Hi guys, welcome back to our channel NaaNiMukuNdh. Laila movie pre release ఈవెంట్లో పృథ్వీరాజ్ చెప్పిన గొర్రె కథ విశ్వక్సేన్ పుర్రె మీద అయితే పడింది. అసలు దాని గురించి మనమైతే ఇప్పుడు మాట్లాడుకుందాం. అసలు పృథ్వీరాజ్ తెలిసి చెప్పాడా లేకపోతే తెలియక చెప్పాడా అని దాని గురించి మాట్లాడితే, అసలు ఈ సినిమాలో ఆ సీన్ ఉందా లేదా అనే దాని గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు విశ్వక్సేన్ మీడియా ముందుకు వచ్చి అందరికీ సారీ చెప్పాడు. సారీ చెప్పిన తర్వాత అప్పటికి కూడా వైసీపీ వాళ్ళు అయితే కూల్గా లేరు. అంటే అస్సలు ఆ సీన్ గాన మూవీలో గాన ఉంటే మాత్రం పరిస్థితి మరోలా ఉంటుందని వాళ్ళైతే వార్నింగ్ అయితే ఇస్తున్నారు. విశ్వక్సేన్కి అయితే బెదిరింపు కాల్స్ వెళ్ళాయి. అలాగే పృథ్వీరాజ్ ఖాతాలో మరొకరు బలి, ఈ విధంగా టైటిల్స్ అయితే పెడుతున్నారు. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, పృథ్వీరాజ్ చేసిన ఆ వ్యాఖ్యలు తెలిసి చేసినా తెలియక చేసినా అతని వల్ల ఒక సినిమా ఇబ్బంది పడుతుంది అంటే మీడియా ముందుకు వచ్చి సారీ చెప్పి, అలాగే ఆ సీన్ ఏదైతే ఉంటుందో దాన్ని సినిమా నుంచి డిలీట్ చేసి సో సినిమాని బ్రతికించవచ్చు కదా. సో నేను ఇంతే, నేను ఇలానే ఉంటా అని చెప్పి అయితే పృథ్వీరాజ్ అయితే చెప్తున్నట్టు అయితే నాకు అనిపించింది. అలాగే కొంతమంది రివ్యూవర్స్ అయితే అసలు సారీ ఎందుకు చెప్పాలి అని చెప్పి అయితే చెప్తున్నారు, రాస్తున్నారు తమ్నైల్స్లో. సారీ ఎందుకు చెప్పాలి అంటే, ఇప్పుడు జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్, ఆ పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫ్యాన్స్, అంటే వాళ్ళ ఫ్యాన్స్కి కానీ వాళ్ళ రాజకీయ పార్టీకి కానీ ఏదైనా చిన్నది ఇలాంటిది జరిగితే వాళ్ళు ఊరుకుంటారా? అదే ఇప్పుడు టీడీపీకి పెడతారబ్బా, లాస్ట్ టైం జరిగింది టీడీపీకి పెడతారు, టీడీపీకి పెడతారు, దాన్ని యాక్సెప్ట్ చేస్తారా? చేయరు కదా. అంతే వైసీపీ వాళ్ళు కూడా. సో ఇక్కడ సారీ చెప్పనవసరం లేదు. నా పాయింట్ నా పాయింట్ ఓకే, సారీ చెప్పనవసరం లేదు. దానికి ఏంటంటే ప్రతిసారి ఎక్కడ పదకొండు నూట యాభై వస్తే ఇంకా అదే నా మీనింగు అని అయితే ఒకవేళ ఆలోచించవచ్చు. కానీ ఇంకొక వేలో సారీ చెప్తే సినిమాని బతికించవచ్చు కదా అని చెప్పి అనుకోవచ్చు కదా. సో అలాంటప్పుడు సారీ చెప్పి ఆ సీన్ ఏదైతే ఉందో అది కట్ చేసి కొంచెం వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉంటారో కార్యకర్తలు వాళ్ళందరినీ కూల్ చేయొచ్చు కదా అని నా అభిప్రాయం. అంతేగాని పర్టికులర్గా పృథ్వీరాజ్ వచ్చి అందరికీ క్షమాపణ చెప్పాలి అని చెప్పని నా ఉద్దేశం కాదు. అంటే సినిమా అనేది చాలామంది కష్టంతో కూడుకున్న ఇది, దాన్ని బ్రతికించాల్సిన అవసరం ఆ సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఉంది.
సో కాబట్టి వచ్చి ఒక సారీ, అలాగే ఆ సీన్ ఏదైతే ఉందో అది కట్ చేసేస్తే బాగుంటుంది. సేఫ్గా లైలా మూవీ అయితే థియేటర్స్లో బాగా రన్ అవుద్ది అని నా అయితే నా అభిప్రాయం. అలా అంటే ఈ బాయ్కాట్లు అలాంటివే ఉండవు కొంచెం ఇది చూసుకుంటే. ఇకపోతే పంతాలకి పట్టింపులకి పోతే బలయ్యేది సినిమానే. సో సినిమా బలైందంటే ఆ సినిమా వెనక ఎంతమంది కష్టపడి ఉంటారో వాళ్ళ కష్టమంతా వృధా అయిపోతుంది. దాన్ని ఒక్కసారి దృష్టిలో ఉంచుకొని కొంచెం కిందకు వచ్చి ఆ సారీ చెప్పడం కానీ, లేదంటే ఏదన్నా ఆ సీన్ ఉంటే ఆ సీన్ కట్ చేయడం కానీ చేయండి. సో ఇంతేనండి. సో ఈ వీడియోలో నేనైతే నా ఒపీనియన్ చెప్పాను, అంతేగాని నేనేదో పృథ్వీరాజ్కి సపోర్ట్ చేస్తున్నా, వైసీపీకి సపోర్ట్ చేస్తున్నా, టీడీపీకి సపోర్ట్ చేస్తున్నా, జనసేనకి సపోర్ట్ చేస్తున్నా అని కాదు. సో ఎప్పుడు కూడా సరే ఒకరి వల్ల అందరూ బాధపడకూడదు, అదొకటి అదొకటైతే మైండ్లో పెట్టుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో.